ఫ్రెండ్స్, 27 మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో దేశం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, లష్కరే తోయిబా ఉగ్రవాదులు జరిపిన దాడిలో అమాయక పర్యాటకుల రక్తం నేలపై చిందింది. ప్రకృతి ఒడిలో సేద తీరాలని వచ్చిన ఆ 27 మంది ఊహించని రీతిలో మృత్యువడికి చేరుకున్నారు. అయితే వారి ఆనందపు కేరింతలు కాస్త ఆర్తనాదాలుగా మారి ఆ లోయంతా విషాద ఛాయలు అములుకున్నాయి. పహల్గాంలో జరిగిన భయానక ఉగ్రదాడిలో దాదాపు 27 మంది మరణించారు. మరోవైపు కాల్పులు జరిపిన అనంతరం బాధితులతో ఉగ్రవాదులు పో వెళ్ళి ఈ విషయం మోడీకి చెప్పు అన్నారు. అయితే చనిపోయిన వ్యక్తి భార్యతో ఈ ఊచకోత గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి చెప్పమని అతను చెప్పినట్టు తెలుస్తోంది. ఈ ఉగ్రవాద చర్యం వారి క్రూరత్వాన్ని విధానం ఎలా ఉందో చెబుతుంది. మరోవైపు ప్రధాని మోదీ సౌదీ పర్యటనను రద్దు చేసుకున్నట్టు తెలుస్తోంది. మోదీ సౌదీ అరేబియా పర్యటనను అర్ధాంతరంగా రద్దు చేసుకుని హఠాత్తుగా భారతదేశానికి తిరుగు పయనమయ్యారు సమాచారం అందుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దాడిని అత్యంత హేయమైన చర్యగా ఆయన అభివర్ణించారు. అమాయక పర్యాటకులను లక్ష్యంగా చేసుకున్న ఉగ్రవాదులు జరిపిన ఈ దాడి మానవత్వానికే మాయన మచ్చ అని ఆయన అన్నారు. అమాయక ప్రజలు ప్రాణాలను బలిగొనే ఉగ్రవాద చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని ఆయన స్పష్టం చేశారు. ఉగ్రవాద దాడి జరగడంతో ఆయన సౌదీ అరేబియా పర్యటనకు అర్ధాంతరంగా రద్దు చేసుకుని స్వదేశానికి పయనమయ్యారని తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.